వైసీపీ స్పీడ్ పెంచింది. ఇప్పటికే అభ్యర్థుల వడపోత మొదలుపెట్టిన అధిష్టానం ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కసరత్తు దాదాపు పూర్తి చేసింది. ఒకటి రెండు రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కనీసం పది స్థానాల్లో మార్పులు చేర్పులుంటాయన్న ప్రచారం జరుగుతోంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను సీరియస్గా తీసుకున్న వైసీపీ మరోసారి అధికారంలోకి రావాలన్న కసితో ఉంది. పార్టీ కాస్త బలహీనంగా ఉన్న చోట అభ్యర్థులను మార్చేందుకు సిద్ధమైంది. కసరత్తులో భాగంగా వివిధ జిల్లాలకు చెందిన సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలతో చర్చలు జరిపారు సీఎం జగన్. తొలి విడతలో గుంటూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన పదకొండు మంది ఎమ్మెల్యేలకు స్థానచలనం, కొందరికి నో టికెట్ అని క్లారిటీ ఇచ్చేశారు. ఆ తర్వాత ఉభయ గోదావరి జిల్లాల మీద ఫోకస్ పెట్టారు. ఇప్పటికే దాదాపు ఆ కసరత్తు కూడా పూర్తయింది. ఈ రెండు ఉమ్మడి జిల్లాల్లో మొత్తంగా ముప్పై నాలుగు స్థానాలు ఉంటే వాటిల్లో వైసీపీ గెలిచిన ఇరవై తొమ్మిది సీట్లలో సుమారు పదికి పైగా స్థానాలలో మార్పులు చేర్పులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని సెగ్మెంట్స్లో సమన్వయకర్తల్లో షఫ్లింగ్ ఉంటే మరికొందరికి టికెట్ లేదని చెప్పే అవకాశాలు ఉన్నాయి. కాపు సామాజిక వర్గానికి చెందిన వారిలో పలువురికి సీట్లు నిరాకరించి ఆ స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన వారికే అవకాశమిస్తారని వైసీపీలో టాక్ నడుస్తోంది. బీసీ ఈక్వేషన్స్తో మరిన్ని మార్పులు చేర్పులు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. Pithapuram, Jaggampeta, Prathipadu, P Gannavaram, Amalapuram, Ramachandrapuram, Rajahmundry urban, Rajahmundry rural, Polavaram, Chintalapudi, Undi, Unguturu స్థానాలలో మార్పులు చేర్పులు ఉంటాయన్న ప్రచారం జరుగుతోంది. అలాగే కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, ఏలూరు లోక్సభ స్థానాలలో మార్పులు జరగచ్చు. పిఠాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు, పి గన్నవరం, పోలవరం, చింతలపూడి ఎమ్మెల్యేలకు వచ్చే ఎన్నికల్లో టికెట్లు దక్కవని దాదాపు చెప్పేసినట్టు పార్టీ వర్గాలంటున్నాయి. వీరిలో పిఠాపురం, జగ్గంపేట ఎమ్మెల్యేలు పార్టీ మారటానికి సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఒకరు జనసేనలోకి, మరొకరు టీడీపీలోకి వెళ్తారనే చర్చ జరుగుతోంది. ఇక పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ తన కుమార్తెకు టికెట్ ఇవ్వాలని అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాగే పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజుకు టికెట్ ఇవ్వటం లేదని, ఆయనకు రాజ్యసభ ఇస్తామనే హామీ ఇచ్చారనేది సమాచారం. అయితే తన భార్యకు పోలవరం టికెట్ కేటాయించాలని బాలరాజు కోరుతున్నారు. రామచంద్రాపురం స్థానాన్ని పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడికి కేటాయించే సూచనలు కనిపిస్తున్నాయి. అందుకోసమే రామచంద్రాపురంలో ఉన్న మంత్రి చెల్లుబోయిన వేణును రాజమండ్రి రూరల్కు, రాజమండ్రి అర్బన్ స్థానాన్ని ఎంపీ మార్గాని భరత్కు కేటాయిస్తారని చెబుతున్నారు. మంత్రి విశ్వరూప్ టికెట్పై పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. విశ్వరూపును వేరే స్థానానికి గాని లేదా అమలాపురం ఎంపీగానైనా పోటీకి అవకాశం కల్పించవచ్చనే చర్చ సాగుతోంది. ఇక కాకినాడ ఎంపీ వంగా గీత పిఠాపురం నుంచి, తోట నరసింహం జగ్గంపేట నుంచి పోటీ చేసే సూచనలు ఉన్నాయనే చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. టికెట్ దక్కటం లేదని క్లారిటీకి వచ్చిన వారు స్థానికంగా కార్యకర్తల సమావేశం పెట్టి అధిష్టానం మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల ప్రకటన తర్వాత కృష్ణా, అనంతపురం జిల్లాలపై వైసీపీ అధిష్టానం ఫోకస్ పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రెండు జిల్లాల నుంచి ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు సీఎంను, పార్టీ పెద్దలను కలిశారు. దీంతో మూడో విడత సీట్ల సంస్కరణలో ఈ రెండు జిల్లాలే ఉండొచ్చనే భావన వ్యక్తమవుతోంది.